ధనస్సు రాశి. మరి ఈ సంవత్సరం ధనస్సు రాశి వారు ఎలాంటి పరిస్థితులు అనుభవిస్తున్నారో తెలుసుకుందాం. ఈ యొక్క రాశిలో మూలా నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్న మొదటి పాదము ధనస్సు రాశిలోకి వస్తుంది. మరి ఈ సంవత్సరం ధనస్సు రాశి వారికి ఆదాయం ఐదుగాను, వ్యయం ఐదుగాను, రాజ్యపూజ్యం ఒకటిగాను, అవమానం ఐదుగాను ఉండుట జరిగినది. మరి ఈ సంవత్సరము వీరికి పట్టిందల్లా బంగారం అని చెప్పవచ్చును. ఈ సంవత్సరము విద్యార్థిని విద్యార్థులు మంచి జీవితాన్ని అనుభవిస్తారు. పరీక్షల యందు ఉత్తీర్ణత శాతం పెరిగి వారి ప్రతిభ నలుగురు గుర్తించేటట్టుగా విద్యార్థిని విద్యార్థులకి ఈ సంవత్సరం ఉపయోగపడుతుంది. మరి విదేశీయానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు కానివ్వండి, మరి వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు కానివ్వండి, సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు కానివ్వండి, ఈ సంవత్సరమున సఫలీకృతమయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వారు కోరుకున్న విధముగా వారి జీవితాన్ని అనుభవించేటువంటి అవకాశము ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి దంపతులు వివాదాలు ఏమైనా ఉన్నట్లయితే సమసిపోయి అన్యోన్యమైనటువంటి జీవనాన్ని వారు అనుభవించేటువంటి అవకాశం కలుగుతుంది. అదే విధముగా వ్యాపారస్తులు కూడా ఈ సంవత్సర ప్రథమ కాలమున అనగా మొదటి రెండు మూడు మాసములు చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసములందు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా తదుపరి వీరు మంచి జీవితాన్ని అనుభవిస్తూ వ్యాపారమందు మంచి లాభాలను కూడా వీరు చూసేటువంటి అవకాశం ఈ సంవత్సరం వారికి కల్పిస్తూ ఉంటుంది. అదే విధముగా ఈ సంవత్సరంలో వ్యవసాయదారులకు కూడా మంచి యోగ్యమైనటువంటి కాలముగా చెప్పవచ్చును. ఈ రాశి జాతకులు ఈ సంవత్సరం మంచి పంటలు వేసి వాటి యొక్క దిగుబడులను అధికంగా పొందుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి జాతకులు ఎవరైనా ఉన్నట్లయితే వారు ఎక్కువగా ఆకుకూరలు, పండ్లు పండించిన యెడల లాభసాటిగా వారి జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. కనుక అలా ప్రయత్నం చేయండి. స్త్రీలు కూడా ఈ సంవత్సరము పట్టిందల్లా బంగారంగా మారి తమ ఇంట వారు గొప్ప పరిస్థితిని పొందుతారు. ఈ విధముగా మిశ్రమమైనటువంటి ఫలితాలతో ధనస్సు రాశి ఈ సంవత్సరము మనకు తెలియజేస్తుంది. స్వస్తి.